Hi friends, welcome to maa queens YouTube channel. ఇదిగోండి, ఇవాళ చింతకాయ తొక్కు పప్పు చేస్తున్నాను. మీరు కూడా అలానే చేసుకొని చాలా బాగుంటుంది టేస్టీగా. అంటే మనం చింతకాయలు కొని చింతకాయ తొక్కు సంవత్సరం అంతా నిల్వ ఉంటాను పెడతాం చూడండి, ఆ తొక్కుతోటి పప్పు చాలా బాగుంటుంది. ఇదిగోండి కందిపప్పు కడిగాను, వాటర్ పోసాను అనమాట. ఇప్పుడు చూపిస్తాను ఎలా చేయాల్సింది. ఇవ్వండి పచ్చిమిరపకాయలు. కారం తక్కువ తక్కువగా ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఎక్కువగా కారం ఉంటే కొద్దిగా తగ్గించి చేసుకోండి. మీరు ఎంత కారం తింటారంత. ఒకవేళ సరిపోలేదనుకోండి పచ్చిమిరపకాయల కారం తక్కువ ఉంటే కొంచెం ఎండు కారం వేసుకోవచ్చు. ఇదిగోండి ఒక ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ ఒకటి, పచ్చిమిరపకాయలు అలా కడిగి, ఇప్పుడు మిరపకాయలు మెదగట్లేదు అందుకని మిక్సీకి వేసి వేస్తున్నానండి కారం. ఇదిగోండి ఇది ఒక టమాటా వేసాను, ఇంకోటి రెండు వేస్తున్నాను టమాటాలు. మీరు చిన్నవి అయితే మూడు వేసుకోవచ్చు, ఈ సైజు అయితే రెండు సరిపోతాయి, ఒక్కటైనా వేసుకోవచ్చు టేస్ట్ కోసం అంతే. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. అవి మిక్సీకి వేసుకొని వేసుకుంటాను పప్పులో. మీరు కూడా అలా వేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా కట్ చేసి ఉడికించుకొని అయినా ఎనుపుకోవచ్చు. నేను ఎనపలేను అందుకని మిక్సీకి వేస్తున్నాను. మిరప పచ్చిమిరపకాయలు, టమాటా, ఉప్పు. ఇదిగోండి అయిపోయింది, వేసాను మిక్సీకి. ఇప్పుడు ఇది పప్పులో వేస్తున్నాను. ఇదిగోండి ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. పప్పు కొద్దిగా చిట్లిన తర్వాత చింతకాయ తొక్కు వేయాలండి, ఉడకనొచ్చింది. ఇదిగోండి కొత్త చింతకాయ తొక్కు ఇది వేస్తున్నాను పప్పులో. ఇదిగో గింజ చూడండి ఎలా మగ్గిపోయిందో, గుజ్జు గుజ్జుకు తెల్లగా ఉండేదంతా ఆ గింజలు అనమాట. ముదురుగా ముదిరిన చింతకాయల గింజలు అట్లా గుజ్జులాగా వచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది అది. ఇప్పుడు పప్పులో వేస్తున్నాను. ఇది ఉడకనొచ్చింది పప్పు. ఈ చింతకాయ తొక్కు పచ్చడి చేసుకోవచ్చు, పప్పు చారులు వేసుకోవచ్చు. అంటే కొంచెం నీళ్ళు వేసి పిసురంతా తీసేసి పప్పు చారులు వేసుకోవచ్చు, పప్పు వేసుకోవచ్చు. పప్పు ఇప్పుడు చాలా బాగుంటుందండి. ఇది వేస్తున్నాను. పులుపు సరిపోకపోతే ఎనిపేటప్పుడైనా వేసుకోవచ్చు మళ్ళీ కొంచెం. పెట్టుకున్నాను అది కొంచెం సరిపోవని పచ్చిమిరపకాయలు వేసాను నాలుగు.
ఇంకా సరిపోకపోతే చింతపండు వేసుకోవటమే. మిరపకాయలు కారం ఒక్కొక్క ఒక్కొక్క కాయ మిరపకాయలు కారం ఉంటున్నాయి, ఒక్కొక్కటి కారం ఉండటం లేదు. ఇదైతే కారం అనిపించలేదు నాకు ఆ స్మెల్ని బట్టి, అందుకని పచ్చిమిరపకాయలు నాలుగు వేసాను అంతే. అది కూడా సరిపోకపోతే కొద్ది కారం వేసుకోవచ్చు. ఇదిగోండి పప్పు ఇట్లా ఉన్నప్పుడు వేసుకోవాలి చింతకాయ తొక్కు. ఇట్లా ఉన్నప్పుడు వేసుకుంటే పప్పు కూడా బాగా మెత్తగా మెదగకుండా పప్పు బాగా రుచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. పప్పు మెత్తగా ఉడికింది అనుకోండి గంధంలాగా తిన్నగానే తినబుద్ధి కాదు అన్నంలో. ఇట్లా ఉంటే కానీ పప్పు బాగా కమ్మగా తినొచ్చు. దీనిలోనే ఇంగువ కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఉడికిందండి పప్పు. కొంచెం ఉప్పు చూసి వేసుకోవాలి, ఎందుకంటే చింతకాయ తొక్కులు ఉప్పు వేస్తాం కాబట్టి ఉప్పు చూసి కొంచెం వేసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఎనుపుతున్నాము. ఇదిగోండి కరివేపాకు తుంచి వేసుకొని ఎనుపుకుంటే బాగుంటుంది, ఫ్లేవరు టేస్ట్ ఉంటుంది పప్పు కూడా. ఎల్లిపాయలు వేస్తున్నాను. ఇవి నలగొట్టి వేసుకోవాలి, ఎల్లిపాయలు పొట్టు తీసి ఇప్పుడు వేస్తున్నాను. ఇవ్వండి పచ్చిశనగపప్పు, ఇదిగో మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర, అది ఇవన్నీ ఎల్లిపాయలు వేసాము, కరివేపాకు వేసాను, కొత్తిమీర వేస్తే ఇంకా బాగుంటుందండి. ఇలా అయిపోయింది, ఆపేసాను. ఇవ్వండి అయిపోయిందండి పప్పు. టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి చింతకాయ తొక్కు పప్పు. అది పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు, అందరం బాగా ఇష్టంగా తింటాం. మా ఇంటికి వచ్చిన వాళ్ళు చేసి పెడితే చాలా బాగుందన్నారు. అప్పటి నుంచి నేను చేస్తున్నాను, చాలా బాగుంటుంది. చేయండి, మీరు కూడా ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో పెట్టండి, ట్రై చేసి తిని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి తప్పనిసరిగా. బాయ్.